అందరికీ నమస్కారం అండి. రేపు వరలక్ష్మి వ్రతం కదా, పరమ పవిత్రమైన రోజు. ఈ రోజున వరలక్ష్మి వ్రతం రోజు శ్రవణ నక్షత్రం కలిసి వచ్చింది ఈసారి. ఇది చాలా అయితే ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుంటే చాలండి, స్నానం చేస్తే చాలు, గంటలో మీ కష్టాలన్నీ, దరిద్రం, బాధలు అన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మీరు కోరుకున్నంత ధనాన్ని ఇస్తుంది. మీ సుడి తిరిగిపోతుంది, వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. ఈరోజు ఇలా స్నానం చేసే నీటిలో ఇది వేస్తే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్య ఫలితం అయితే వస్తుంది. మీ తెలియని ఏదైనా వ్యాధులు ఉన్నా కూడా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్నీ తగ్గిపోతాయి. మీ శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. మీ దేహానికి తెలియని శక్తి అనేది వస్తుంది. ఇది చేస్తే మీకున్న కష్టాలు పోతాయి. మీ జీవితం మొత్తం మారిపోతుంది.
పెళ్ళైన ఆడవారు వరలక్ష్మి వ్రతాన్ని పూజలు చేస్తూ ఉంటారు కదండి, ఈ వ్రతాలు చేస్తారు.
మీ దశ మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పని చేసినా కూడా మీరు ఆ పనిలో విజయాన్ని సాధించగలుగుతారు.
కానీ తెలియక ఈ కూరను మాత్రం అస్సలు తినేస్తూ ఉంటారు.
అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
కానీ అలాంటి పొరపాటు అయితే చేయకండి. అలా తినటం వల్ల చేసిన పూజల యొక్క ఫలితం మొత్తం కూడా పోతుంది.
పట్టిందల్లా బంగారం అవుతుందండి. అలాగే కాబట్టి అందరూ కూడా ఈ వరలక్ష్మి రోజు నీటిలో ఇది వేసుకొని స్నానం చేయండి చాలు.
మీరు ఎన్ని పూజలు చేసినా కూడా ఫలితం రాకపోగా ఏ లాభం? కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు అసలు ఈ కూరను వండవద్దు, తినవద్దు.
మరి ఇంతకీ ఈరోజు నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు వీడియో ద్వారా తెలుసుకుందాము.
లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు.
వీడియోని నచ్చితే ఒక లైక్ చేయండి తప్పకుండా.
పూజలకు ఫలితం రాదు, లేనిపోని కష్టాలు వస్తాయి. ఏడు జన్మల దరిద్రం పడుతుంది.
మీరు ఓం శ్రీ మాత్రమే అని కామెంట్ పెట్టండి.
చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదండి, అప్పులు పాలైపోతారు.
అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి అని మాత్రం మర్చిపోవద్దు.
మరి ఇంతకీ ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఏ కూరను అసలు వండకూడదు, తినకూడదు అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
భక్తితో వేడుకుంటే వరాలను ఇచ్చే తల్లి వరమహాలక్ష్మి కదండి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నియమనిష్టాలు అవసరం లేదండి. మనం నిశ్చలమైన భక్తితో అమ్మవారిని పూజ చేస్తే చాలండి.
వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కామెంట్ అయితే చేయండి.
ఎంతో మంగళకరమైనది ఈ వ్రతాన్ని చేస్తాం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు మీకు ఐశ్వర్యం అనేది సిద్ధిస్తాయి.
ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్ట నియమ నిష్టలు అలాగే నియమాలు అనేవి ఏం అవసరం లేదండి. భక్తి ఏకాగ్ర ఏకాగ్రత ఉంటే చాలు.
అలాగే స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి.
అమ్మవారికి వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి.
ఈ వ్రతాలు ఈ తప్పులు చేయకుండా మీరు జాగ్రత్త అయితే పడాలండి. ఆ రోజు నాన్ వెజ్ లాంటివి తినకూడదు.
స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి.
అలాగే మీరు తప్పుగా ఎవరిని కూడా అనకూడదు. పిల్లలకు కూడా సరే నాన్ వెజ్ అన్నది పెట్టకూడదు.
లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి సం తల్లి కాబట్టి మనకి స్త్రీలు దీర్ఘ దీర్ఘకాలం కూడా సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి అండి.
వంకాయ, చిక్కుడుకాయ ఇలాంటి కూరలు కూడా తినకూడదండి. పూజ చేసినా చేయకపోయినా కూడా తినకూడదు అనమాట. ఇంకా ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మి వ్రత రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఒక తెలుపు రంగు పువ్వుని కానీ లేదా తులసి ఆకులను కానీ లేదా చిటికెడు కుంకుమను కానీ వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. అంటే ఈరోజు తెలుపు రంగులో ఉండే పువ్వులను తీసుకొని దాని రేకులను నీటిలో వేసుకుని స్నానం చేసుకోండి. అంటే తెలుపు మందారం కానీ, తెలుపు చామంతి కానీ, తెలుపు గులాబీ కానీ, తెల్లటి మల్లెపూలు కానీ, తెల్లటి జాజి పువ్వు కానీ, తెల్లటి రంగులో ఉండే ఏ పువ్వు అయినా సరే ఒకటి తీసుకొని దాని రేకులను తీసి నీటిలో స్నానం చేసే నీటిలో ఇది వేయండి. తెల్లటి పువ్వు లేకపోతే ఏడు లేత తుల తులసి ఆకులు ఉంటాయి కదండి, తులసి ఆకులను కోసి తెచ్చుకొని వాటిని నలిపి నీటిలో వేసుకొని స్నానం చేయండి. మళ్ళీ ఈ తులసి ఆకులను శుక్రవారం రోజు కొయ్యకూడదు కదండి. ముందు రోజే వీటిని లేత తులసి ఆకులు ఉంటాయి కదా, అవి కోసుకొని చెట్టు నుంచి తీసి దాచుకోండి. ముందు రోజే వరలక్ష్మి వ్రతం రోజు ఆకులను లైట్గా చేత్తో నలిపి మనం స్నానం చేసే నీటిలో వేసుకుని పూజ అయితే చే మనం స్నానం అయితే చేయొచ్చండి. ఇక ఇవేమీ దొరకలేదు అనుకునే వాళ్ళు చిటికడు కుంకుమ నీటిలో కలుపుకొని స్నానం అయితే చేయొచ్చు. ఇక ఈరోజు తెలుపు రంగు పువ్వులను లేదా తులసాకులను కానీ చిటికడు కుంకుమను కానీ నీటిలో వేసి స్నానం చేస్తే గంటలో మీకున్న దరిద్ర దోషాలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మీరు కోరుకున్నంత ధనాన్ని ఇస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేసే నీటిలో చేస్తే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్య ఫలితం అయితే వస్తుంది. మీకు ఎలాంటి వ్యాధులు ఉన్నా కూడా తగ్గిపోయి మీ శరీరంలో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం అనేది వస్తుంది. మీరు మీకు కొత్త శక్తి అనేది వస్తుందండి. ఈరోజు ఇలా స్నానం చేస్తే మీకున్న కష్టాలు పోతాయి, మీ జీవితం మారిపోతుంది, మీ దశ మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పని చేసినా మీకు విజయం అన్నది పొందగలుగుతారు. కనుక ప్రతి ఒక్కరు కూడా వరలక్ష్మి వ్రతం రోజు నీటిలో ఇవి చెప్పినవి ఉన్నాయి కదండి, ఇవన్నీ కలుపుకొని లేదా ఏదైనా ఒకటి తీసుకొని మీరు స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేస్తే శుభ ఫలితాలు పొందండి. అంతేకాదండి, ఈరోజు స్త్రీలు స్నానం చేసే ముందు ముఖానికి కొంచెం పసుపు రాసుకొని స్నానం చేశాక పాదాలకు ఖచ్చితంగా పసుపు అనేది రాసుకోవాలండి. నుదుటిన కుంకుమ అన్నది పెట్టుకోవాలి. ఇలా చేస్తే పసుపు రాసుకుంటే సౌభాగ్యం పెరుగుతుంది. వరలక్ష్మి వ్రతం ఆచరించిన తర్వాత తాంబూలం ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది కదా. సరైన పద్ధతిలో తాంబూలం ఇస్తే అత్యంత శుభ ఫలితాలు అన్నది మీరు పొందగలుగుతారు. లేదా వ్యతిరేక ఫలితాలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు తప్పకుండా వరలక్ష్మి వ్రతం చేసుకొని సాయంత్రం అన్నది మీకు ఎంతమందికి తోచితే అంతమందికి తాంబూలం అయితే ఇవ్వండి. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టండి. Thank you for watching.